Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. నేను ఈరోజు ఈవినింగ్ అయితే సోయాబీన్ స్నాక్స్ అయితే రెడీ చేసుకుంటున్నాను. కొంచెం వేడి నీళ్ళలో వేసుకొని కొద్దిసేపు అయిన తర్వాత వడబోసుకొని ఇలా పెట్టేసుకోవాలన్నమాట. కొంచెం పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, జీలకర్ర, గొండి కారం, కొంచెం కలర్ కోసం పసుపు వేసుకోవాలి. మసాలా అగో కప్పుతో చూపిస్తున్నాను కదా, కొంచెం మైదా అయితే వేసుకోవాలి, క్రిస్పీగా వస్తాయన్నమాట. కొంచెం మసాలా అయితే వేసుకుంటున్నాను. దానికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. అన్నీ వేసుకొని చక్కగా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇలా అయితే మొత్తం కలిపేసుకోవాలి. మసాలా, కారం, సాల్ట్ మొత్తం వాటికి పట్టుకోవాలి కాబట్టి ఇలా అయితే కలిపేసుకోవాలి మొత్తం. ఇదిగోండి, ఇలా అయితే మొత్తం కలిపేసుకోవాలి. వీడియో అయితే పూర్తి చూడండి. ఇప్పుడు ప్యానుతో ఆయిల్ పెట్టుకొని ఇవి వేసుకోవాలి. చాలా బాగా వచ్చాయి అన్నమాట, క్రిస్పీగా బాగా వచ్చాయి. ఈవినింగ్ స్నాక్స్ ఏవైనా చేసుకోవాలంటే ఈజీగా త్వరగా అయిపోతుంది. బాగానే వచ్చాయి అన్నమాట స్నాక్స్ ఇవి. మాకు వర్షం అయితే పడుతుంది. పిల్లలు అమ్మ వేడిగా స్నాక్స్ రెడీ చేసి పెట్టమన్నారు. ఇంట్లో చూస్తే ఏం లేవన్నమాట, అన్నీ అయిపోయేవి. కాబట్టి నేను ఇలా అయితే సోయాబీన్తో స్నాక్స్ అయితే రెడీ చేసుకుంటున్నాను. చాలా బాగా వచ్చాయి అనమాట, క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయి. ఇదిగోండి, ఇలా అయితే మొత్తం వేసుకుంటున్నాను. ఇలా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. చూడండి, ఇలా అయితే ఎంత రెడ్గా వచ్చాయి కదా. కొంచెం బ్రౌన్గా అయ్యే వరకు ఉండాలి, తర్వాత తీసుకోవాలన్నమాట. లేకపోతే మెత్తగా ఉంటే బాగోదు కాబట్టి క్రిస్పీగా ఉంటే బాగుంటాయి కదా. ఇలా ట్రై చేయండి మీరు కూడా. ఇదిగోండి, ఇలా అయితే కలుపుకుంటున్నాను. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. నా షార్ట్స్ కూడా చూస్తున్నారు కదా, లైక్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇగో ఇలా బ్రౌన్గా వచ్చే వరకు వేగాలి. ఫస్ట్ వాయి అనమాట తీసేసాను అనమాట. రెండోసారి మళ్ళీ వేసుకున్నాను. ఇదిగోండి, ఇలా అవుతున్నాయి. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు, లైక్ అయితే చేయట్లేదండి. లైక్ చేయండి. మీరు ఎక్కడి నుండి చూస్తున్నారు కామెంట్స్ అయితే చేయండి ఫ్రెండ్స్. నా వీడియోస్ ఎక్కడి వరకు రీచ్ అవుతున్నాయో నాకు తెలియాలి కాబట్టి కామెంట్స్ అయితే చేయండి, లైక్ చేయండి. షార్ట్స్ వీడియోస్ కూడా పెడుతున్నాను కదా, కామెంట్స్ అయితే చేయండి. ఇదిగోండి, ఇలా అయితే బ్రౌన్ కలర్లో అయిపోయాయి కాబట్టి తీసేసుకోవాలన్నమాట.
మీ పిల్లల కోసం మీరు ఏం స్నాక్స్ చేస్తున్నారో కామెంట్ చేయండి. ఇదిగోండి, ఆనియన్ అయితే కట్ చేసి సైడ్ అయితే పెట్టేసుకున్నాను. లాస్ట్లో ఆనియన్ అయితే ఇంకా వేయను అనమాట. పచ్చిమిరపకాయలు వేసాను కదా. ఇదిగోండి, అన్నీ తీసేసి ఒక ప్లేట్లో పెట్టుకొని కొంచెం కొత్తిమీర, లెమన్ అన్నీ వేసుకొని గార్నిష్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మాకు వర్షం అయితే బాగా పడుతుంది కాబట్టి ఎలా అయితే రెడీ చేసుకుంటున్నాము. వేడివేడిగా ఏమైనా తింటే బాగుంటుంది అన్నారు కాబట్టి పిల్లలు, ఇలా అయితే నేను రెడీ చేసుకుంటున్నానండి. నా వీడియోస్ అయితే చూస్తున్నారు, నన్ను సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఇలానే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు కావాలని కోరుకుంటున్నాను. అలాగే లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ రెండు కూడా చూసి సపోర్ట్ అయితే చేయండి. మేము ఊరు వెళ్ళి వచ్చి 1 మంత్ అయితే అయిపోతుంది. డైలీ వర్షమే వస్తుంది. పిల్లలకు స్కూల్ కూడా స్టార్ట్ అయిపోయాయి కదా, కాబట్టి ఈరోజు అయితే ఈవినింగ్ అయితే స్కూల్ నుండి వచ్చేసారు కదా, ఇలా స్నాక్స్ అయితే రెడీ చేసుకుంటున్నాను. నాకు తెలిసినట్టు నేను ఎలా చేసుకుంటున్నాను, మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. ఎలా ఉన్నాయి చూడండి, బాగానే ఉంది కదా, బాగా వచ్చాయన్నమాట. మా పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. ఇదిగోండి, మొత్తం తీసేసుకుంటున్నాను. తీసేసుకొని ఇప్పుడు దాని మీద కొంచెం కొత్తిమీర ఇవన్నీ వేసుకొని, ఇంకా ఇది లెమన్ అన్నీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. చాలా బాగుంది కూడా. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, మొత్తం అయితే తీసుకుంటున్నాను కదా, కంప్లీట్గా మొత్తం ఆయిల్లోనే మొత్తం అయితే తీసేసుకున్నాను అనమాట. తీసుకొని ఇప్పుడు లాస్ట్లో స్టవ్ ఆపేసి కొంచెం లెమను, కొత్తిమీర అన్నీ వేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది. మాకైతే డైలీ వర్షమేనండి. మీ సైడ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలా అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. పిల్లలకి ఈజీగా తొందరగా రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి, ఇలాగా బాగానే ఉన్నాయి. ఇదిగోండి, లాస్ట్లో చెప్పాను కదా, కొత్తిమీర, లెమన్ అయితే వేసుకోవాలి. ఇదిగోండి, మా పిల్లలు, నేను, మా వారు అయితే ఇప్పుడైతే తింటామన్నమాట కూర్చొని. చల్లగా గాలేస్తుంది, వర్షం కూడా పడుతుంది అనమాట మాకు. ఇదిగోండి, ఇలా అయితే కొత్తిమీర, లెమన్ అయితే ఇలా అయితే వేసుకున్నాను. చల్లగా అయితే గాలేస్తుంది, వర్షం కూడా పడుతుంది. మా పిల్లలు, నేను, మా వారు ఇలా కూర్చొని అయితే తింటున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఇలా. Thank you for watching. Please like and subscribe.